East Coast Railway Zonal Railway Users Consultative Committee సభ్యుడు కంచుమూర్తి ఈశ్వర్ మరియు దువ్వాడ రైల్వే యూజర్ల సంఘం కార్యనిర్వాహక సభ్యుడు కె విజయకుమార్, చీఫ్ ప్లానింగ్ ట్రాన్స్పోర్టేషన్ మేనేజర్ దిబ్బంజన్ రాయ్ ద్వారా ఈస్ట్ కోస్ట్ రైల్వే భువనేశ్వర్ తో చర్చించి representations అందజేశారు. దువ్వాడ రైల్వే యూజర్స్ అసోసియేషన్ తరపున ముందుగా నారాయణ భూషనియా, Z R U C C సభ్యుడు, ప్యాసింజర్స్ అసోసియేషన్, రాయ్‌పూర్, ఛత్తీస్‌గఢ్, ఆఫీసర్స్ రెస్ట్ హౌస్, భువనేశ్వర్లో కలవడం వందే భారత్ విశాఖపట్నం నుండి సికింద్రాబాద్ వరకు దువ్వాడ రైల్వే స్టేషన్లో హాల్ట్ చేయాలని అభ్యర్థించారు. భువనేశ్వర్లో శుక్రవారం జరిగిన పదకొండవ జడ్ఆర్యూసీసీ సమావేశంలో Zonal Railway Users Consultative Committee సభ్యుడు కంచుమూర్తి ఈశ్వర్, దువ్వాడ రైల్వే యూజర్స్ అసోసియేషన్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ కె విజయ్ కుమార్ పాల్గొన్నారు. సమావేశంలో East Coast Railway Principal Chief Commercial Manager Rita Raj కలిసి పలు విషయాలను చర్చించారు. ప్రధానంగా దువ్వాడ రైల్వే స్టేషన్లో పార్కింగ్ ఫీజు తగ్గించాలని, MEMU, local trains, shuttle services Srikakulam to Rajahmundry, కాకినాడకు వయా విశాఖపట్నం ఏర్పాటు చేయాలని, దువ్వాడ రైల్వే స్టేషన్ నాలుగో నెంబర్ ప్లాట్ఫారం వైపు పిఆర్ఎస్ రిజర్వేషన్ సదుపాయం ఏర్పాటు చేయాలని, విశాఖపట్నం టు తిరుపతి డబుల్ డెక్కర్ రైలుకు రెండవ ఏసీ, మూడవ ఏసీ, ఎకనామికల్ మూడు ఈ మూడవ కోచ్లు టెంపరరీగా గాని పర్మనెంట్ గాని ఏర్పాటు చేయాలని, విశాఖపట్టణం నుంచి ఇతర ప్రాంతాలకు ఎక్కువగా ట్రైన్స్ సదుపాయం కల్పించాలని, విశాఖపట్నం టు పురి, సంబల్పూర్ టు నర్సాపూర్, గుంటూరు టు అరకు ప్రాంతాలకు నూతన సర్వీసులు ప్రారంభించాలని కోరారు. అనంతరం విజయనగరం ఎంపీ మరియు జెడ్ఆర్యూసీసీ మెంబర్ అయిన అప్పలనాయుడును కలిసి వందే భారత్ దువ్వాడ స్టేషన్లో హాల్ట్ కల్పించేలా కృషి చేయాలని వినతిపత్రం సమర్పించారు. మరో జెడ్ఆర్యూసీసీ మెంబర్ మరియు బొబ్బిలి Chamber of Commerce and Trade Association ప్రతినిధి వేణుగోపాలరావును మర్యాదపూర్వకంగా కలిశారు. రాయపూర్ చెందిన రాయపూర్కు చెందిన జెడ్ఆర్యూసీసీ మెంబర్ నారాయణ భూషనియా కలిసి వందే భారత్ దువ్వాడ స్టేషన్లో హాల్ట్ కల్పించేలా సమస్యలను వివరించారు. East Coast Railway Chief Planning Transportation Manager దిబ్బంజన్ రాయిను కలిసి వందే భారత ట్రైన్స్ విశాఖపట్నం టు సికింద్రాబాద్ దువ్వాడలో హాల్ట్ కల్పించాలని, దువ్వాడలో మౌలిక సదుపాయాలు, సౌకర్యాలు, అదనపు రైళ్ల హాల్ట్ కోసం అభ్యర్థించారు. విశాఖపట్నం నుండి బయలుదేరే సుదూర సూపర్ ఫాస్ట్ రైళ్ల కోసం సింహాచలం వద్ద హాల్టు కోసం అభ్యర్థించారు. భువనేశ్వర్లో జరిగిన పదకొండవ జెడ్ యుసిసి సమావేశం Zonal Railway Users Consultative Committee సభ్యుడు కంచుమూర్తి ఈశ్వర్ కు తూర్పు కోస్ట్ రైల్వే జనరల్ మేనేజర్ పరమేశ్వర్ ఫంక్వాల్ సత్కారం చేయటం, మెమెంటో అందచేయటం జరిగింది.